మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. ఇది 2024-25 సంవత్సరంలో 6, 7, 8వ తరగతుల్లో ఉన్నటువంటి ఖాళీ సీట్లను భర్తీ చేయడానికి వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఒకవేళ నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్తో, అదేవిధంగా బ్యాక్లాగ్ వేకెన్సీస్లో ఎవరైనా సీట్ కోసం వెయిట్ చేస్తుంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇది 5 పేజీల రూపంలో ఇవ్వడం జరిగింది. ఇది BC welfare రెసిడెన్షియల్స్కి సంబంధించిన వేకెన్సీస్ ఇవి. 6th class, 7th class, 8th క్లాస్లలో ఇప్పటి వరకు ఏమైనా వేకెన్సీస్ ఉన్నాయా, ఆ వేకెన్సీస్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఇక ముందుగా ఇక్కడ మనం గమనిస్తే ప్రవేశ పరీక్ష తేదీ 3/3/2024, మార్చి 3వ తారీఖు 2024 సంవత్సరంలో ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఈ ఎగ్జామ్ ఉంటుంది. అంటే 2 గంటల వ్యవధిలో ఈ ఎగ్జామ్ పాత జిల్లా కేంద్రాలలో పరీక్ష నిర్వహించబడును. ఇక ప్రవేశమునకు అర్హత: 6వ తరగతిలో ప్రవేశం కోరు విద్యార్థులు సంబంధిత జిల్లాలోని ప్రభుత్వ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో 2023-24 అంటే ఈ సంవత్సరంలో 5వ తరగతి చదువుతున్న వాళ్ళు 6వ తరగతి ప్రవేశానికి అర్హులు. ఇప్పుడు 2023-24 సంవత్సరంలో 6వ తరగతి చదువుతున్న విద్యార్థులు 7వ తరగతి ప్రవేశం కొరకు వీళ్ళు అర్హులు. అదేవిధంగా 2023-24 సంవత్సరంలో 7వ తరగతి చదువుతున్న విద్యార్థులు 8వ తరగతి ప్రవేశానికి అర్హులు. ఇక విద్యార్థులు ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో 2022-23 మరియు 23-24 విద్యా సంవత్సరంలో నిరవధికంగా విద్యను అభ్యసించి ఉండాలి. అంటే ఒకటే స్కూల్లో చదివి ఉండాలి. ఒకవేళ 8th క్లాస్లో అడ్మిషన్ కావాలంటే 6th class, 7th class రెండు ఒకటే స్కూల్లో చదివిన విద్యార్థులై ఉండాలి. అదేవిధంగా ఆదాయ పరిమితి గమనిస్తే గ్రామీణ ప్రాంతాలలో విద్యార్థులకు 1,50,000గా, అదేవిధంగా పట్టణ ప్రాంత విద్యార్థులకు 2 లక్షలుగా మించకుండా ఆదాయ పరిమితి ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేటు ఈ విధంగా ప్రొవైడ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక పాఠశాలలో ప్రవేశము విద్యార్థుల ఎంపికకు పాత జిల్లా ఒక యూనిట్గా పరిగణించబడుతుంది. జిల్లాలోని గురుకుల పాఠశాలలో ప్రవేశానికి పాత జిల్లాలోని ఏదైనా పాఠశాలలో చదువుతూ ఉండాలి. ఇది. ఇక ప్రవేశ పరీక్ష చూస్తే పరీక్ష తెలుగు, లెక్కలు, పరిసరాల విజ్ఞానం.
6వ తరగతి ప్రవేశానికి అయితేనేమో 5వ తరగతి సిలబస్ ఉంటుంది. 7వ తరగతి ప్రవేశ పరీక్షకు 6వ తరగతి సిలబస్ ఉంటుంది. 8వ తరగతి ప్రవేశమునకు 7వ తరగతి సిలబస్ ఉంటుంది. ఇది 2 గంటల వ్యవధిలో 100 మార్కులు ఉంటుంది. ఈ 100 మార్కులలో తెలుగు 15, లెక్కలు 30, సామాన్య శాస్త్రం 15, సాంఘిక శాస్త్రం 15, ఇంగ్లీష్ 25 మార్కులతో ఆబ్జెక్టివ్ టైప్లో ఈ ఎగ్జామ్ ఉంటుంది. 2 గంటల వ్యవధిలో 100 మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది. మొత్తం OMR sheet రూపంలో ఉంటుంది బబ్లింగ్. ఇక విద్యార్థుల కోసం నమూనా ప్రశ్నాపత్రం మరియు నమూనా OMR జవాబుపత్రమును పట్టిక 1లో ఇవ్వబడింది. వెబ్సైట్లో ఉంది, మీరు ఒకసారి చెక్ చేయండి. లేదు అనుకుంటే మన కింద డిస్క్రిప్షన్లో, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చిన, వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చిన, ఆ రెండింటిలో మీరు జాయిన్ అయిపోండి. మీకు ఖచ్చితంగా అందులో నేను ఫార్వర్డ్ చేస్తే అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక పరీక్ష మీడియం ప్రశ్నాపత్రం తెలుగు మరియు ఇంగ్లీష్లో ఉంటుంది. క్వశ్చన్ పేపరు తెలుగు మరియు ఇంగ్లీష్లో ఉంటుంది. ఇక పరీక్ష కేంద్రం అయితే వారి సొంత జిల్లాలో మాత్రమే పరీక్ష నిర్వహించబడును. పరీక్ష కేంద్ర వివరాలు హాల్ టికెట్లో ఇవ్వబడతాయి. ఇక పాఠశాలలో ప్రవేశానికి ఎంపిక విధానం: అర్హులైన అభ్యర్థులు ప్రవేశ పరీక్షలో ప్రతిభ రిజర్వేషన్, ప్రత్యేక కేటగిరీ మరియు అభ్యర్థి కోరిన పాఠశాల ప్రాధాన్యతల ఆధారంగా ఎంపిక చేయబడును. అప్లికేషన్లో మనం ప్రియారిటీ ఇచ్చుకోవాలి. ఏ ఏ స్కూల్కు మనం ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నాం, సెకండ్ ప్రియారిటీ, ఆ విధంగా. ఇక్కడ ఈ స్కూళ్ళకు సంబంధించి రిజర్వేషన్ ఏ విధంగా తీసుకుంటారు అంటే ఒక 100 సీట్స్ ఉంటే ఏ విధంగా అలాట్ చేస్తారనేది ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ బీసీలకు సంబంధించి బీసీఏలో 15, బీసీబీలో 25, బీసీసీలో 3, బీసీడీలో 17, బీసీఈలో 10, ఎంబీసీలో 5. ఇక ఎస్సీలో 15, ఎస్టీలో 5, ఇతరులు 2%, అనాథలు అయితే 3%, మొత్తంగా 100% రిజర్వేషన్ అయితే చూస్తారు. ఒకవేళ ఎంపికలో సమానమైన ర్యాంక్ ఇట్లంగా ఒకవేళ వస్తే అప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ పుట్టిన తేదీ చూస్తారు. అది కూడా సేమ్ అయిందనుకోండి గణితంలో చెక్ చేస్తారు. గణితంలో కూడా సేమ్ మార్కులు ఉంటే పరిసరాల విజ్ఞానంలో పొందిన మార్కులను పరిగణనలోకి తీసుకుంటారు. ఈ విధంగా అయితే ప్రియారిటీ ఇచ్చి ఎంపిక చేయడం జరుగుతుంది. ఇక జిల్లాల వారీగా, పాఠశాలల వారీగా ఖాళీల వివరాలు పట్టిక 2లో ఉంది. అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. వాట్సాప్లో కానీ టెలిగ్రామ్లో కానీ జాయిన్ కానీ అక్కడ నుంచి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇక ఎంపికైన విద్యార్థులు ప్రవేశానికి అర్హులు కానిచో అట్టి ప్రవేశానికి నిరాకరించుటకు సంస్థకు అధికారం ఉంది. ఇక హాల్ టికెట్స్ నెంబర్స్, ప్రవేశానికి ఎంపికైన విద్యార్థుల హాల్ టికెట్స్ ఇక్కడ ఇచ్చినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో 23/2/2024 నాటికి ఉంచబడతాయి. మార్చి 3కు ఎగ్జామ్, యాక్చువల్లీ 3/3 23 తారీఖు నుంచే మనకు ఫిబ్రవరి 23 నుంచే హాల్ టికెట్స్ అవైలబుల్ ఉంటాయంటే దాదాపుగా ఒక 10 రోజుల ముందే అఫీషియల్ వెబ్సైట్లో హాల్ టికెట్స్ అయితే అప్లోడ్ చేస్తారనేది ఇక్కడ. ఇంకా ప్రవేశానికి ఎంపికైన అభ్యర్థులు మాత్రం సంక్షిప్త సందేశాలు ఫోన్ ద్వారా పంపబడతాయి. అంటే ఫోన్కు మాత్రమే మెసేజ్ వస్తుంది. అడ్మిషన్ ప్రక్రియ 31 జూలై 2024తోని పూర్తిగా కంప్లీట్ చేస్తారు. అప్పటి వరకు సీట్ అలాట్మెంట్ అయిపోతుంది, జాయినింగ్ కూడా అయిపోవాలనేది వీళ్ళ వివరణ. ఇక దరఖాస్తు చేయ విధానం ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు చేయాలి. అందులో 100 రూపాయల ఫీజు చెల్లించాలి. ఇక ఫీజు చెల్లించిన తర్వాత మనకు ఇక్కడ జర్నల్ నెంబర్ వస్తుంది. ఫస్ట్ పేమెంట్ చేయాలి, తర్వాత అప్లికేషన్ చేయాలి. మనకు ఇంతకుముందు అన్ని అప్లికేషన్లు ఉన్నట్టే ఇది కూడా ఉంటుంది. ఫస్ట్ 100 రూపాయలతో పేమెంట్ కట్టి ఆ పేమెంట్లో విద్యార్థి పేరు, పుట్టిన తేదీ, మొబైల్ నెంబర్, ఈ విధమైన కొన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఆ డీటెయిల్స్ నింపి 100 రూపీస్ పే చేయాలి. పే చేసిన తర్వాత మళ్ళీ మనకు ఒకటి జర్నల్ నెంబర్ వస్తుంది. ఆ జర్నల్ నెంబర్తోని అప్లికేషన్ ఓపెన్ చేసి అప్లికేషన్ కూడా చేయాల్సి ఉంటుంది. ఇక్కడ గడువు చూస్తే ఈ అప్లికేషన్ ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు చేయాలంటే 8వ తారీఖు నుంచి, జనవరి 8 నుంచి ఫిబ్రవరి 15వ తారీఖు వరకు ఈ అప్లికేషన్ చేసుకోవడానికైతే అవకాశం ఉంది. ఆన్లైన్లో దరఖాస్తు పంపిన తర్వాత ఒక రెఫరెన్స్ నెంబర్ ఇవ్వబడుతుంది. ఇదంతా డీటెయిల్డ్గా ఉంటుంది. మనం చేస్తుంటే అన్ని అప్లికేషన్ ఇంతకుముందు మనం చేసిన అప్లికేషన్ విధానంలోనే ఇది కూడా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ టీజీ సెట్ కూడా నడుస్తుంది, సేమ్ దాని లెక్కనే ఉంది, నేను కూడా చూసిన. ఇక హాల్ టికెట్ పరీక్ష తేదీకి 7 రోజుల ముందుగా తమ రెఫరెన్స్ నెంబర్ ద్వారా హాల్ టికెట్ దగ్గరలోని ఏదైనా ఇంటర్నెట్ సెంటర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడనేమో 7 డేస్ ముందుగా ఇవ్వడం జరిగింది. ఇక్కడనేమో మనకు ఒకసారి చూపిస్తాను అండి, ఇక్కడ 23 నుంచే ఉంటుందని ఇవ్వడం జరిగింది. ఇక ఒకటే నోటిఫికేషన్లో రెండు రకాలుగా ఉంది. ఏమవుతుంది అనేది మ్యాక్సిమం అయితే మనకు 7 డేస్ అనేది అయితే మనకు తెలిసి ఉన్న విషయమే. ఇక అర్హత లేని అభ్యర్థుల దరఖాస్తులు పరిశీలించరు. ఇక పాఠశాల వారీగా, తరగతుల వారీగా, కేటగిరీ వారీగా ఖాళీల వివరాలను అనుబంధం 2లో చూడగలరు. ఏ కేటగిరీలో ఖాళీలు ఉన్నాయో అట్టి కేటగిరీ వారే దరఖాస్తు చేసుకోగలరు. వేరే కేటగిరీల వారు దరఖాస్తు చేయరాదు. ఒకవేళ చేసిన సో సంస్థకు ఎటువంటి సంబంధం లేదు. ఇక ఏజ్ విషయానికి వస్తే, వయస్సు విషయానికి వస్తే 6వ తరగతికి అప్లికేషన్ చేయాలనుకునే విద్యార్థులు 12 సంవత్సరాలు మించకూడదు. అది 31 ఆగస్టు 2024 వరకు చూసుకుంటే 12 సంవత్సరాలు మించకూడదు. అదే ఒకవేళ ఎస్సీ ఎస్టీలకైతే 2 సంవత్సరాల మినహాయింపు ఉంది. ఇక 7వ తరగతి కూడా సేమ్ ఆగస్టు 31, 2024 వరకు చూస్తే 13 సంవత్సరాలు మించకూడదు. ఎస్సీ ఎస్టీలకు 2 సంవత్సరాలు మినహాయింపు. 8వ తరగతికి కూడా సేమ్ ఆగస్టు 31, 2024 14 సంవత్సరాలు మించకూడదు. ఎస్సీ ఎస్టీలకు 2 ఇయర్స్ మినహాయింపు ఉంటుంది.
ఇక కొన్ని సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది కూడా మీకు ఖచ్చితంగా మీకు వాట్సాప్ గ్రూప్లో, టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తే మీరు అక్కడి నుంచి కూడా చూసుకోండి. ఇక దరఖాస్తు ఆన్లైన్లో నింపడానికి ముందుగా నమూనా దరఖాస్తును నింపుకోండి. పరీక్ష కేంద్రాన్ని వారి సొంత జిల్లాకు మాత్రం ఎంపిక చేసుకోండి. పాఠశాల ప్రాధాన్యత క్రమం ఎంచుకోవడానికి ముందు పాఠశాల పట్టికను చూసుకొని నింపాలి. పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి. దరఖాస్తు నింపినప్పుడు అభ్యర్థి వివరాలు జాగ్రత్తగా నమోదు చేయాలి. దరఖాస్తు నింపుటలో జరుగు పొరపాట్లు అభ్యర్థి పూర్తి బాధ్యత వహించాలి. తదుపరి ఏ విధమైన మార్పులు చేయబడవు. ఒకసారి దరఖాస్తును ఆన్లైన్లో అప్లోడ్ చేసిన తర్వాత ఎలాంటి మార్పులకు తావులేదు. కావున దరఖాస్తు అప్లోడ్ చేయుటకు ముందే అన్ని వివరాలు సరిచూసుకోండి. ప్రవేశ పరీక్షకు హాజరైనంత మాత్రాన ప్రవేశానికి అర్హులు కాదు. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం కేటాయించిన సీట్లలో రిజర్వేషన్ అమలు చేయబడును. ఆయా జిల్లాల విద్యార్థిని విద్యార్థులు ఆయా పాఠశాలల ప్రవేశానికి అర్హులు. ఒక పాఠశాల నుంచి వేరొక పాఠశాలకు ఎట్టి పరిస్థితులలో బదిలీ చేయబడరు. ఇంకా ఏమైనా వివరాల కోసం దగ్గరలోని మహాత్మా జ్యోతిబా పూలే వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల కార్యాలయం నందు సంప్రదించగలరు. ఇక్కడ కార్యదర్శి మల్లయ్య భట్టు అని ఇవ్వడం జరిగింది. ఇది ఒక 5 పేజీల రూపంలో ఇవ్వడం జరిగింది. ఇంకా దీనిపై మీకు ఏమైనా సందేహం ఉంటే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా ఖచ్చితంగా నేను రెక్టిఫై చేస్తా, మీకు ఖచ్చితంగా మళ్ళీ రిప్లై ఇస్తా. సో ఖచ్చితంగా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా ఖచ్చితంగా చేయండి. ఒకసారి అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఏ విధంగా ఉంటుందో అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు అప్పటి వరకు ట్రై చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోనే కింద మెసేజ్ రూపంలో నాకు తెలియజేయండి. నేను దాన్ని ఖచ్చితంగా రెక్టిఫై చేస్తాను. Thank you friends. ఇలాంటి మరిన్ని విద్యా ఉద్యోగ సమాచారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో ఎవరైతే వేకెన్సీస్, బ్యాక్లాగ్ వేకెన్సీస్ వెయిట్ చేస్తున్నారో వాళ్ళకు ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.